అందరికీ నమస్కారం. Welcome to my channel Paramesh Kuchana. చాలా రోజుల తర్వాత మన ఛానల్లో మళ్ళీ కొత్తగా వీడియోస్ చేయడం జరుగుతుంది. దీనికి గాను ఈరోజు మన ముందు ఉన్నారు పుష్ప ఆంటీ. నమస్తే ఆంటీ.
నమస్తే నాన్న.
మీకు ముందుగా శ్రీరామనవమి శుభాకాంక్షలు.
Same to, ధన్యవాదాలు.
తెలుసు కదా మీకు ఆంటీ మన ఛానల్లో పుర ప్రముఖులు, చాలా ఆధ్యాత్మిక విషయాలతో పాటు ఎన్నో పాటలు కూడా పాడినారు. ఈరోజు ఆంటీ మన ఛానల్లో ముఖ్యంగా తను రాసినటువంటి ఒక పాటని ప్రజెంటేషన్ చేయడం కోసం ఈరోజు ముందున్నారు. అది కూడా రాబోయేటువంటి మదర్స్ డే మేలో ఉంది కదా, అందుకు ముందు అడ్వాన్స్గా స్త్రీ గురించి, స్త్రీ యొక్క గొప్పతనం గురించి ఆంటీ తన పాటలో తన జీవితంలో జరిగినటువంటి సంఘటనలతో పాటు పాడతారు. ఆంటీ, మీరు చెప్పబోయే పాట ఏంటి? పాడుతూ పాట పాడండి.
ఒక పా ఒక చిన్న ఆరేండ్ల పాప కోసం, తల్లిదండ్రులు లేకుంటే అమ్మాయి పరిస్థితి ఏంటి, ఆమె ఎన్ని కష్టాలు పడుతుంది, ఆమె మనోభావాలు ఏంటి, చిన్న ఒక ఐదు ఆరు సంవత్సరాల పాప, ఒక పాప కోసం మాత్రమే ఈ పాటను పాడుతున్నాను. అందులోని వేరే ఏమీ లేదు. ఒక తల్లిదండ్రులు లేని పాప పరిస్థితి ఏంటి అనేదే నా ఆలోచన, అంతే.
ఓకే, పాడండి.
అమ్మా నన్నొదిలి వెళ్ళకే, నో తల్లి నన్నొదిలి వెళ్ళకే, పాపకారి దేవుడేమో పాము కాటై వేసెనా, పాపకారి దేవుడేమో పాము కాటై వేసెనా, పసి పాపనని కూడా చూడరే, పసి పాపనని కూడా చూడరే ఈ లోకం. అమ్మా నన్నొదిలి వెళ్ళకే, నా తల్లి చెయ్యొదిలి వెళ్ళకే, ఆకలై నేనేడుస్తుంటే పాలబువ్వ ఎవరు పెడతారు, పలుమారు నేను చూసినానంటే పాపిష్టి కండ్లని తిట్టిపోస్తారు, కొత్త బట్టలు అడగనే అడగను పాత అంగిలే సాలు నాకు, పదిమారు కుట్టి వేసినా నేను పకపక నవ్వినానమ్మా, పలుమారు కుట్టి వేసినా నేను పకపక నవ్వినానమ్మా, అమ్మా నన్నొదిలి వెళ్ళకే, నా తల్లి సెయ్యొదిలి వెళ్ళకే, సంధ్యలా చీకటైతే ఆరు బయట నిలుసున్నాను, సంధ్యలా చీకటైతే ఆరు బయట నిలుసున్నా, బిక్కుమని నేడుస్తుంటే అమ్మా బిక్కు బిక్కుమని ఏడుస్తుంటే అమ్మా, నాకు సందమామలో కనిపిస్తావా అమ్మా, నువ్వు సందమామలో కనిపిస్తావా అమ్మా, నన్ను సల్లగాలివై తాకిపోతావా అమ్మా, నన్ను సల్లగాలివై తాకిపోతావా అమ్మా, అమ్మా నన్ను ఎల్లకే నన్ను వదిలి ఎల్లకే.
ఓకే. Thank you అండి. చాలా చక్కగా పాడారు.
ధన్యవాదాలు.
చిన్న పిల్లలు ఏ విధంగా తల్లిని ఆహ్, జ్ఞాపకం చేస్తూ పాడతారో ఆ విధంగా పాడారు.
ధన్య ధన్యవాదాలు.
Thank you.
Thank you నాన్న.